శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణుని కథా విశేషాలను, అందులోని ధర్మ మర్మములను చక్కగా తెలియచెప్పేటువంటి పరమపావనమైన గ్రంథము. ఈ గ్రంథములోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. ఎనిమిదవ అధ్యాయము పూర్తి చేసుకున్నాము. తొమ్మిదవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయములో Kunthi devi శతగోపునితో సంభాషణ చేస్తూ ఉంటుందండి. అక్కడ నుండి ప్రారంభమవుతుంది. శతగోప, చిరకాలము తర్వాత ఈనాటి నీ ఆగమనము వలన శతశృంగ పర్వతమునందు మా ప్రభువుతో పసివారలైన మా చిరంజీవులతో కలిసి గడిపిన ఆశ్రమవాస జీవితము పునశ్చరితమగుచున్నది. మా పుట్టినింటి నుండి వచ్చిన వాడవు, ముఖ్యముగా మా మేనల్లుడగు Krishna ని పనుపున ఏతెంచిన వాడవు గావున నీ సాన్నిధ్యము Krishna సాన్నిధ్యముతో కూడిన ఆత్మానందమును కలిగించుచున్నది. నా సోదరుడగు ఆనకదుందుభి, అతని భార్య దేవకి, అక్రూరాదులు తదితర ద్వారకాపురవాసులు, మధురానగరవాసులు, వ్రజగోకులమునందలి రోహిణియు నందయశోదాదులును క్షేమమేనా? జరాసంధాదులు మరల మరలా చేయుచున్న దాడుల వలన మన వారికి ఎట్టి ఆపదయును కలుగుటలేదు కదా. నీ కుమార్తె రాధ ఎట్లున్నది? తనకు అత్యంత ప్రియుడగు Krishna ని నుండి కలిగిన ఎడబాటును ఆమె ఎట్లు సహించుచున్నది? అంటే రాధాదేవి అంటున్నాం కదండి, రాధ. ఆ రాధకి తండ్రి గారండి Sathagopudu. హస్తినాపురమందలి ఒక రాజప్రసాదమున పై అంతస్తునందలి చంద్రశాలలో సుఖాసీనుడై ఉన్న శతగోపునితో ఒక వర్తుల దారుపీఠము వెనుక నిలబడి ఉన్న కుంతి మెడచుట్టూనున్న జరీ మేలి ముసుగును సవరించుకొనుచు సంభాషణమును ఆరంభించినది. ఎదుటనున్న గవాక్షము నుండి ఆకాశమును రాగరంజితము చేయుచున్న సాయం సంధ్యారుణ కాంతులు అతిరమ్యముగా పొడగట్టుచున్నవి. చల్లని పిల్లవాయువులు రివ్వున లోనికి వీచుచు దీర్ఘ ప్రయాణము చేసి వచ్చిన శతగోపుని తాకి మార్గాయాసము తీర్చుచున్నవి.
సాయం సమయమును తెలుపు నగారా మ్రోతలు చెవులకు సోకుచున్నవి. అదండి అక్కడ వర్ణన. అప్పుడు Sathagopudu అంటూ ఉన్నాడు, తల్లి, పరమసాధ్వి అయిన నీ సాన్నిధ్యము నాకు హిమవత్పర్వత సీమలలోని పవిత్రతను అనుభూతము చేయుచున్నది. నీ సోదరుడగు వసుదేవుడు, దేవకి, వారి పుత్రులగు బలరామకృష్ణులు, ద్వారకాపురవాసులెల్లరూను మధురావాసులు కూడా క్షేమముగానే ఉన్నారు. వ్రజసీమల వారు నిరంతరము Krishna సాన్నిధ్యము పొంది ఉన్నారు. కావున వారెల్లప్పుడూ క్షేమమే. మా అమ్మాయి రాధ కృష్ణైక జీవితము కలది అయి అతనితో అభిన్న స్థితిని పొంది ఉన్నది. అందువలన ఆమెకు అతని నుండి ఎడబాటే లేదు. జరాసంధాదులు ఎన్నిమారులు ముట్టడించినను శ్రీకృష్ణ బలరక్షితమైన ద్వారకకు ఏమాత్రము హాని కలుగలేదు. కృష్ణుని అంతమొందించు ప్రయత్నమున పెద్ద సైన్యముతో విచ్చేసిన బలగర్వితుడగు కాలయవనుడు విచిత్ర రీతిలో ఒక గుహయందు అంతరించెను. అందు చిరకాలము నుండి యోగనిద్రలో ఉన్న ముచికుందుడను మహానుభావుడు స్వామిచే అనుగృహీతుడైనాడు. నీవు నీ రక్షణలో ఉన్న నీ పుత్రులు ఎట్లుంటిరో చూచిరమ్మని స్వామి నన్ను ఆదేశించెను. దుష్ట సంకల్పుడగు పెదతండ్రిగారి పాలనమున మీ చిరంజీవులు ఎట్లు మెలుగుచున్నారు? భీష్మాదులు జాగరూకతతో అన్ని విషయములను పర్యవేక్షించుచున్నారా? నీవలనే స్వామియందు నిశ్చల భక్తి గల విదురుడు కంటికి రెప్పవలే నీ బిడ్డలను కాపాడుచుండుట మాకెంతయో ఆనందదాయకమైన విషయము. అప్పుడు కుంతి అంటున్నదండి, వాసుదేవుని రక్షణలో ఉన్న నేను మా చిరంజీవులను క్షేమముగానే ఉన్నాము. శతశృంగము నుండి మహర్షులు మమ్ములను ఈ హస్తినకు గొనివచ్చి మా బావగారికి పౌరజన మధ్యమునను పూజ్యులైన మామగారి సమక్షమునను అప్పగించుటతో నా బిడ్డలను తమ్ముని బిడ్డలుగా అంగీకరించి స్వీకరించుట ఆయనకు తప్పినది కాదు. అటుపైన వారిని తన పుత్రులతో సమానముగా పెంచుట తప్పనిసరి అయినది. కాని ఎప్పటికప్పుడు వారి జ్యేష్ఠపుత్రుడగు దుర్యోధనుడు నా బిడ్డలను మాయోపాయములచే అంతమొందించి తనకు సామ్రాజ్య పట్టాభిషేకము అనివార్యమగునట్లుగా ప్రయత్నించుచునే ఉన్నాడు. ముఖ్యముగా భీమసేనునిపై అతనికి పగ హెచ్చుగా ఉన్నట్లు తోచుచున్నది. ఒకమారు విందుభోజనము అను మిషతో విషాన్నము తినిపించెను. ఇంకొక మారు అతడు గాఢనిద్రలో ఉండగా కాలుసేతులు కట్టివైచి యమునా ప్రవాహమున పడవైచుట జరిగినది. మరి ఒక మారు భయంకర విషసర్పములచే కరపించుట జరిగినది. ఇట్లు ఎన్ని మారులు భీముని జయింప ప్రయత్నించినను వాసుదేవుని అనుగ్రహము వానికి రక్షా కవచమై నిలిచినది. అప్పుడు Sathagopudu అంటున్నాడు, వాసుదేవుని లీలయే అన్నిటికిని పైనున్న ప్రమాణము. కలిపురుషుడగు దుర్యోధనుని మృత్యువునకు మార్గము ఏర్పరచుట అను వాసుదేవుని లీలలే అతనికి శరణుజొచ్చిన నీ కుమారులపై దుర్యోధనుడు చేసిన హత్యా ప్రయత్నములు. అన్నిటినీ సహింపగల బలసంపన్నుడు భీమసేనుడు అగుటచే అవి అన్నియూ అతనిపైననే కేంద్రీకృతములైనవి. తన భూభార నిర్వాపణ కార్యక్రమము నీ ఈ తనయుని ద్వారమున మెండుగా చేయించుటకే వాసుదేవుడు అతనికి ఇంతటి బల సమృద్ధిని కలగజేయుచున్నాడు. ఈ విధముగా స్వామి యొక్క కార్యక్రమములో భాగస్వాములైన నీ బిడ్డలు ఎన్ని కష్టములెదురైనను అతని అనుగ్రహముచే సర్వోత్కృష్ట స్థితిలోనికి ఉద్ధరింపబడగలరు. నీ కుమారులును ధృతరాష్ట్ర నందనులును ధనుర్విద్యా విశారదుడగు ద్రోణాచార్యుని వద్ద విద్యనభ్యసించిరనియు అందు నీ తనయులు స్వల్పకాలముననే రణవిద్యా కుశలురై తాతగారికి ఆనందము కలిగించిరనియు వినియుంటిమి. అందును అర్జునుడు తన గురువుచే జగదేక ధనుర్ధరునిగా గావింపబడి ఆయనకు ప్రీతికరమగు రీతిలో గురుదక్షిణ చెల్లించినాడట కదా. అప్పుడు కుంతి అంటున్నది, అవును, వాడు తన అస్త్రవిద్యా కౌశలములతో గురువును తాతగారిని నన్ను కూడా మెప్పించెను. వీడు తన రూపము చేతను పరాక్రమము చేతను తన తండ్రినే మరపింపచేయుచున్నాడు. Sathagopudu అంటున్నాడండి, ఈ నీ పుత్రుడు ఇంద్రవరప్రసాది అయినను పాండురాజు రూపమును అతని బలపరాక్రమములను నీ పాతివ్రత్యము వలన అతనికి సంక్రమించినవి. అప్పుడు కుంతి అంటున్నది, ఒక సందేహము మాత్రము వీని విషయమున నా మనమును బాధించుచున్నది. తన రాజ్యమందలి ప్రజలను ధర్మమార్గమున ఏలుచున్న పాంచాల భూపతిని గురువు యొక్క వ్యక్తిగత ద్వేషమును సాధించుటకై బంధించి తెచ్చుట ధర్మ వ్యతిరేకము ఏమో అని నాకు అనిపించుచున్నది. దాని ఫలితముగా అట్టి కుసంస్కారము వాని యందు స్థిరపడునేమో అను శంక నాకు కలుగుచున్నది. అంటే ద్రోణాచార్యుడు గురుదక్షిణగా ఆ పాంచాల భూపతిని బంధించి తీసుకురమ్మని చెప్తాడండి. ఆ సందర్భం గుర్తు చేసుకుంటోంది కుంతి. అప్పుడు Sathagopudu అంటున్నాడు, ఇందు మనవాని కర్తృత్వము ఇసుమంతయూ లేదు. ఇందు ధర్మాధర్మములు పూర్తిగా గురువగు ద్రోణాచార్యునికే సంక్రమించును. ఋషుల సాన్నిధ్యముతో కూడిన నీ పెంపకమును, వాసుదేవుని అనుగ్రహమును మీ వానిని నీ ఊహించిన దుష్ట సంస్కారముల బారి నుండి ఎల్లప్పుడూ రక్షించును. ద్రోణాచార్యుడు ఉత్తముడైన శిక్షకుడే కాని సద్బ్రాహ్మణుడు మాత్రము కాజాలడు. అతనికి రాజస ప్రవృత్తియు భోగాసక్తియు హెచ్చుగా ఉన్నవి. తనను అవమానించిన ద్రుపదునిపై పగ తీర్చుటను దృష్టియందు ఉంచుకొనియే శిష్యులచే విద్యాభ్యాసము చేయించెను. ద్వేషము, పగ, క్రోధము మొదలైనవి బ్రాహ్మణ ధర్మమునకు వ్యతిరేక లక్షణములు. సరియగు గురువు ఎట్టి ఫలాపేక్ష లేకయే శిష్యులకు విద్యను ప్రసాదింపవలయును. వ్యక్తిగతముగా తనను అవమానించిన కారణముతో ధర్మ పరిపాలనము చేయుచున్న ప్రభువును బాలురగు తన శిష్యులచే బంధింపచేయుట, దాని వలన వర్ణ వ్యవస్థను, జనులలో పారస్పర్యమును ఇతడు చెదరగొట్టెను. దీని వలన జనసామాన్యములలో బ్రాహ్మణ క్షత్రియ వర్ణములపై గల విశ్వాసము, గౌరవము చెదరిపోవును. దీని ఫలితముగా తీవ్రమగు పరిణామములు కలుగును. ఇంతకును నీవును నీ తనయులు ధర్మమునకు ధర్మ సంస్థాపకమూర్తియగు స్వామికి శరణాగతులు కనుక ఈ సన్నివేశమును కూడా నీ సంతతికి శ్రేయోదాయకముగను, ఆపై లోక కళ్యాణాత్మకముగను స్వామి మలచును, నీవు చింతింపవలదు. అప్పుడు కుంతి అంటోంది, బావగారి సూతునుచే పెంచబడుచు విదురునకు శిష్యుడనని చెప్పుకొనుచున్న కర్ణుడు మా అర్జునునకు దీటుగా నిలిచి అందరకును ఆశ్చర్యము కలిగించెను. దేవతావరప్రసాదిగా కనిపించుచున్న అతడు అంగరాజ్యాభిషిక్తుడగుట ముదావహమే. కాని నా తనయులపై అసూయ వహించి దుర్యోధనుని చెంత చేరుట మాత్రము నాకు హృదయ శల్యముగా ఉన్నది. అప్పుడు Sathagopudu అంటున్నాడు, అతడు సూర్యవరప్రసాది అగు నీ పుత్రుడే అను విషయము నాకు విదితమే. దానిని ప్రకటించుటలో నీకు గల జంకు నా గమనికకు వచ్చినది. అతడు నీకు పుత్రుడుగా ఉదయించుటలో గల ధర్మ సూక్ష్మము నీకిప్పుడు వివరింపవలసిన సమయము ఆసన్నమైనది. పూర్వము సహస్రకవచుడను ఒక రాక్షసుడు లోకకంటకుడై చరించుచు సాధుజనులను అధికముగా హింసించుట మొదలుపెట్టెను. అతని పీడకు గురి అయి వారందరూ బదరికాశ్రమమున తపోనిష్టలో ఉన్న నరనారాయణులను వేడుకొనిరి. వారి ప్రార్థనను మన్నించి నరనారాయణులు ఆ రాక్షసుని కవచములను వరుసగా భేదింపసాగిరి. చివరకు ఒకే కవచము మిగిలి ఉండగానే అతడు అంతరించెను. ఈ విధముగా సమసిన ఆ రాక్షసుడే నరనారాయణులపై ప్రతీకార బుద్ధితో సూర్యబింబమును ఆశ్రయించెను. దుర్వాస వరప్రసాదినివి అగు నీవు అప్పటి నీ బాల్య చాపల్యము చేత సూర్యుని ఆవాహనము గావించి ఆ మంత్ర ప్రభావమును పరీక్షింపబూనుట అను నీ తప్పిదము వలన సూర్యుని ఆశ్రయించి ఉన్న ఆ సహస్ర కవచుడే నవరుని అవతారమగు అర్జునునిపై పగదీర్చుకొనుటకై నీకు పుత్రుడై జన్మించెను. కాని నీకు సహజముగా గల సజ్జన సేవ, నియమపాలనము మున్నగు సత్సంస్కారముల బలము వలనను లోకాపవాదమును గూర్చిన భయము వలనను ఆ శిశువుపై ఎట్టి మమకారము లేక అతనిని నీవు వెంటనే పరిత్యజించుట జరిగినది. అతడు ఈ విధముగా నీకు పాండురాజుతో వివాహము జరుగుటకు ముందుగానే జన్మించుట వాసుదేవుని సంకల్పమే. నీ వివాహము తర్వాతనే నీకు ఇతడు జన్మించినచో అతడే పాండురాజునకు జ్యేష్ఠపుత్రుడగుటయు, దానివలన వాసుదేవుని ధర్మ సంస్థాపనా వ్యూహమునకు ఆటంకము కలుగుటయు జరుగును. కాని ధర్మ సంస్థాపనము వాసుదేవుని అవతార ప్రయోజనము కావున ఇది మరి ఒక విధముగా జరుగలేదు.
ఎందుకట్లా జరిగింది అనేటువంటిది Sathagopudu వివరించాడండి. అప్పుడు కుంతి అంటోంది, ఆ ధర్మస్వరూపుని వ్యూహములు మా వంటి వారి మేధకు అందునవి కావని మరి ఒక మారు తెలిసికొంటిమి. నా తనయులలో జ్యేష్ఠుడగు యుధిష్ఠిరుడు సత్ప్రవర్తనము, ధర్మానురక్తి, దైవభక్తి కలవాడు. మా బావగారు ఎన్ని అవరోధములు కల్పింపచూచినను భీష్మ విదురాదుల అభిమతము వలనను శ్రీకృష్ణుని పనుపున వచ్చిన అక్రూరుని ఉపదేశము వలనను తుదకు యుధిష్ఠిరుడే యువరాజుగా అభిషేకింపబడుట అనివార్యమైనది. ఇందుగల ధర్మ సూక్ష్మము అది ఏ కాబోలు. అప్పుడు Sathagopudu అంటున్నాడు, ఇందు మరి ఒక విశేషము కలదు. ధర్మశాస్త్రమును అనుసరించి జ్యేష్ఠుడే రాజ్యార్హుడు అగును. జ్యేష్ఠుడైన ధృతరాష్ట్రుడు అంధుడగుట వలన రాజ్యార్హత పాండురాజునకే ప్రాప్తించినది. పాండురాజు అన్నగారిపై తనకు గల ప్రేమాదరముల వలన ధృతరాష్ట్రునియందు తన రాజ్యమును న్యాసము చేసి తాను రాజ్యమును పరిపాలించెను. అందువలన యుధిష్ఠిరుని యువరాజుగా అభిషేకించుటతో నీ తనయులు ప్రమత్తులై ఉండరాదు. విదురుని ఆదేశములు మీకు వాసుదేవుని ఆదేశముల వలనే శిరోధార్యములు మరియు శ్రేయోదాయకములు. ధృతరాష్ట్రుడు అంధుడుగా పుట్టుటకు కారణము అతని తల్లి అంబిక వ్యాసుని ముందు కనులు మూసుకొనుటయే కదా. ఆమెయే అట్లు చేయనిచో భారతదేశ భవితవ్యము వేరై ఉండెడిది. కనుక ఆమె అట్లు కనులు మూసుకొనుట కూడా వాసుదేవుని సంకల్పమే కాని వేరొకటి కాదు. అప్పుడు కుంతి అంటోంది, ఇన్ని విధములుగా మమ్ములను కాపాడుచూ నడిపించుచున్న ఆ పురాణ పురుషుడు మా మేనల్లుడే అను దేహ సంబంధముతో తలచినప్పుడు పిల్లవాని వలెనే అనిపించి అతనిపై వాత్సల్యము పొంగుచుండును. ఏలనో ఇంతవరకును భౌతికముగా అతని సాన్నిధ్యము మాకు లభింపలేదు. అతని బాల్యలీలా విశేషాదులను సామాన్యజనులు సైతము గానము చేయుచున్నారు. సృష్టికర్త అగు బ్రహ్మకైనగు అంతుపట్టని అతని లీలలను నీవు వివరింపగా వినవలెనని ముచ్చట కలుగుచున్నది. నీవును మీ వ్రజవాసులును అతని బాల్యలీలలకు ప్రత్యక్ష సాక్షులగు భాగ్యశాలురు కదా.
Sathagopudu మందస్మితముతో ఎదురుగానున్న గవాక్షములో నుండి బయటకు చూడగా పున్నమి వెన్నెలలు నలువైపులా వెదజల్లుచున్న సంపూర్ణ చంద్రబింబము కనిపించెను. దూరముగా ప్రవహించుచున్న యమునలో ఆ చంద్రబింబము ప్రతిబింబించి ఆ నదీ జలములు క్షీరధారల వలె అతనికి పొడకట్టెను అని ఇప్పుడు చప్ప చక్కగా మనకి Krishna లీలలను ఇంకో దాన్ని చూపిస్తూ ఉన్నారండి. అది శ్రీకృష్ణుడు బ్రహ్మగారి భ్రమను తొలగించటం. Sathagopudu అంటూ ఉన్నాడు, తల్లి, ఇచ్చటి ఈ దృశ్యము వ్రజసీమలలోని మన స్వామి బాల్య లీలా విశేషములను అప్పటి వేణుగాన సన్నివేశమును స్ఫురింపచేయుచున్నది. అతని లీలా విశేషములను వర్ణించుట కాక దర్శించు ఉపాయము ఒకటి కలదు. అదియే ప్రణవోపాసనము. ఈ ప్రణవమే స్వామి వేణువు నుండి సామలుగా వెలువడి బ్రహ్మాదుల సైతము మోహపరచినది. అట్టి ప్రణవోపాసనము మనము ఇప్పుడు ఆరంభించినచో అతని క్రీడలలో మనము కూడా భాగస్వాములము కావచ్చును. అతడట్లు పలికి పద్మాసనాసీనుడై కనులు మూసి ప్రణవమును ఆలపించెను. కుంతియు అతనిని అనుసరించెను. వారిద్దరకు బాహ్యస్మృతి సమసిపోయెను. నెమ్మిపించమును శిరముపై ధరించి చేతిలోని వేణువును పూరించుచు Balarama సహితుడై నడుచుచున్న కృష్ణుడు గోపబాలురతో కలిసి ఒక తటాక తీరమున నిలిచి వేణువును ఊదుట ఆపి అచటి వారితో ఇట్లు పలికెను. మనము తోలుకొని వచ్చిన వత్సములన్నీయూ మనమిచ్చట భోజనకేళిలో నిమగ్నులమై ఉండగా తమ మేతకై సుదూర సీమలకు పోయినట్లున్నది. అచట అరణ్యము సాంద్రమగుట వలన అవి ఏ దృష్టమృగముల బారిన పడినవో అందుచే నేను నా అన్న బలభద్రునితో కలిసి అచటికి పోయి వత్సములను మరలించుకొని వత్తును. మీరిచ్చటనే ఉండి పరిశిష్టములకు ఆహార పదార్థములను ఆరగింపుడు. ఇట్లు పలికి బలరామునితో కలిసి సుదూర ప్రదేశములన్నీయూ వత్సగణములకై అన్వేషింపగా అందెచటను వాని జాడ తెలియరాలేదు. అప్పుడు మందస్మితము చేయుచున్న నందనందనునితో బలభద్రుడు ఇట్లనెను, Krishna, చూచితివా ఈ లీల? ఇది సృష్టికర్తయగు Brhama చేసిన మాయోపాయము వలె తోచుచున్నది.
నేడు అతనిని కూడా ఆడించుటకు నీకు మనసాయను కాబోలు. మరి మన చెలికాండ్ర వద్దకు వత్సరహితముగానే మరలిపోవుదమా? అంటే బ్రహ్మగారు ఇదిగో ఈ గోవత్సములన్నిటినీ దాచిపెట్టారండి గుహలో, ఆ లీల. అయితే అదిగో మన చెలికాండ్రున్నారు, వాళ్ళ వద్దకు ఇట్లా వత్సములు లేకుండానే మరలిపోవుదమా అంటూ ఉన్నాడు Balarama. Krishna అంటున్నాడు, ఈ వత్సముల వలనే వారిని కూడా ఆ చతుర్ముఖుడు దాపున చేర్చియుండవచ్చును. అప్పుడు Balarama అంటున్నాడు, మరి అట్లయినా మన పల్లెకు మనమిద్దరమే మరలిపోవుదమా? గోపాలకుల తల్లిదండ్రులకు గోష్టములోని గోవులకు వారి బిడ్డల వియోగమును ఎట్లు నివారింపగలవు? అప్పుడు Krishna అంటున్నాడు, ఇందులకు తగిన ఉపాయమును యోచించి బాలురను వత్సములను నేను గొనివత్తును. నీవు పల్లెకు పోయి నా రాకకై వేచియుండుము. Balarama వ్రజగ్రామము వైపునకు నడచిపోయెను. Krishna ఒక వృక్షమూలమున ఆసీనుడై తన చేతిలోని వేణువును పూరింపసాగెను. అతని దేహము నుండి బ్రహ్మచే హరింపబడిన గోపబాలకులతో గోవత్సములతో సారూప్యము కలిగిన బాలకులు వత్సములు వెలువడుట జరిగెను. అంటే అన్ని రూపాలు ఆయనే ధరించాడండి. వారిని వెంటబెట్టుకొని వేణుగానము చేయుచునే గోధూళి సమయమున Krishna వ్రజగ్రామమును ప్రవేశింపగా ఆ గ్రామవాసులు ఏదియో తెలియని నూతనోత్సాహమును చవిచూడసాగిరి. గోష్టములలోని గోవులు పొదుగులు బరువెక్కగా దొడలకై నవ్యోత్సాహముతో ఎదురు చూడసాగినవి. ఆనాడు తిరిగి వచ్చిన తమ పిల్లవాండ్రను చూచిన గోపవనితలకు అపూర్వమగు అమిత వాత్సల్యానుభూతి వారి యందు కలిగి స్తనములు ఉప్పొంగి క్షీరము వర్షించుటచే ఆశ్చర్యచకితలైరి. అంటే వచ్చిన వారెవరు? వాళ్ళ పిల్లల రూపంలో ఉన్న Krishna అండి. ఎనిమిదేండ్ల ప్రాయము దాటిన తమ తనయులకు ఆ కాంతలు మరలా స్తన్యము ద్రావింప ఆరంభించిరి. ఈ చోద్యమునకు వారి భర్తలు చాలా వెరకుపడిరి. తమ పుత్రుల స్పర్శ వారికిని అమందానందానుభూతి కలిగింపసాగెను. స్వచ్ఛమగు సూర్యకిరణముల వంటి అచటి గోవులు ఆ నూతన వత్సములకు వెచ్చని తమ క్షీరమును కొసరి కొసరి త్రాగించుచు అతిలోకానందాంబుధి తెలియాడుచున్నవి. అంటే ఆ వచ్చిన వత్సములు కూడా అవి కూడా Krishna డే ఆ రూపాలు ధరించాడు కదండి. ఆ వత్సాలను చూసి అతిలోక ఆనందాంబుధిలో అవి కూడా తెలియాడినేటండి ఆ ఆవులు. ఆనాటి నుండి ఆ సీమయందలి అణువణువు దివ్య వాత్సల్య భావ తరంగములతో స్నానమాడసాగెను. దీనినంతటినీ పరిశీలించిన Balarama నకు ఆ బాలుర యొక్కయు వత్సముల యొక్కయు రూపములు ధరించినది తన తమ్ముడగు Krishna డే అని దర్శనము కలిగెను. అతడు మిన్నకుండి చిత్రమును దర్శించుచుండెను. ఇట్లు సంవత్సర కాలము గడిచినది. ఈ మొత్తము ఒక్క త్రుటిమాత్ర కాలమున అనుభవము నందిన Brhama ఈ లీలా విశేషము వలన Krishna డు తనకు విభుడగు పరమపురుషుడని గ్రహించి భక్తిపూరిత చిత్తముతో అతనిని చేరి ఇట్లనెను. అంటే తన తప్పు తెలుసుకున్నాడండి. ఓ దేవదేవ, మోహమున బడక జగములను మోహింపచేయు నిన్ను మోహింపచేయ తలచి నేనే ఈ మోహములో బడితిని. నీ సృష్టి కార్యక్రమమునకు ఆవశ్యకమగు రజోగుణముచే ఆవిష్టుడను అగుట వలన నేనిట్లు పొరబడుట జరిగినది. ఇట్లు పొరబడుట మరి ఎన్నడూ సంభవింపకుండుటకై నీ పాదస్మరణము నిరంతరము మాకుండవలెను. అది సంభవింపవలెనన్నచో నిత్యము నిన్ను సేవించుచు నెచ్చెలులుగా మెలగుచున్న ఈ సజ్జనులయందు ఏ ఒక్కని పాదధూళినైనను నా శిరముపై ధరించునట్లు నీవు అనుగ్రహింపుము. ఋత్విక్కుల హవిర్భాగములచే ఉదరపూరణమునందని నీవు ఈ గోపకాంతల యొక్కయు గోవుల యొక్కయు క్షీరము కడుపార త్రావి ఆటలాడగా నీకు తల్లులైన వారి భాగ్యము ఏమని కొనియాడుదును? ఇట్లు పలికిన Brhama Krishna నకు ముమ్మారు ప్రదక్షిణము గావించి తన లోకమునకు మరలిపోయెను. హస్తినాపుర రాజప్రాసాదమున నాదోపాసనము చేయుచున్న శతగోపునకు కుంతికి బాహ్యస్మృతి కలిగి చూచుసరికి వారికి ప్రక్కగా ఆసీనుడై ఉన్న విదురుడు మందస్మితముతో వారికి కనిపించెను. సూర్యోదయారుణ కాంతులు గవాక్షము నుండి లోనికి ప్రసరించుచుండగా కుంతి లేచి విదురునితో ఇట్లు పలికెను.
నాయనా, నీవెప్పుడు ఇచ్చటికి వచ్చితివి? అప్పుడు విదురుడు అంటున్నాడు, తల్లి, గడచిన రాత్రి పున్నమి వెన్నెలలో యమునా తీరమునకు వ్యాఖ్యాళికి పోవగా ఏదియో తెలియని శక్తి నన్ను ఇటకు ఆకర్షించినది. నేను మీ సన్నిధికి ఎట్లు చేరితినో నాకే తెలియదు. ఈ శతగోపమిశ్రుల అనుగ్రహము వలన ఇప్పటి దివ్యానుభూతి నాకును ప్రసాదింపబడినది. అప్పుడు Sathagopudu అంటున్నాడు, పుణ్యచరితుడవైన నిన్ను కూడా ఇప్పుడిట చూడగల్గుట నాకు ఆనందదాయకము. తల్లి, నీ చిరంజీవులకు నా ఆశీస్సులను అందజేయము. నేనిక పోయి వచ్చెదను అన్నాడండి Sathagopudu. ఇంతటితో మనకు తొమ్మిదవ అధ్యాయము పూర్తి అయింది. రేపటి రోజున మనము పదవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.